Praise the Lord. మన రక్షకుడు, మహాగణుడు, మహోన్నతుడు అయినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రతి ఒక్కరికి వందనములు తెలియచేయుచున్నాము. ఈ దిన వాక్య ధ్యానం కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనపడునే గాని సంతోషకరముగా కనపడదు. అయినను దానియందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. ప్రార్థన. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. గత దినమంతయు నీ దయగల హస్తాల చాటున మమ్మల్ని కాపాడి మరొక దినములోనికి అడుగు పెట్టడానికి నీవిచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ప్రభువా, నీవు ఈ ఉదయకాలం కొరకై ఇచ్చినటువంటి అమూల్యమైన వాక్కు కొరకై వందనాలు చెల్లిస్తున్నా. ప్రతిరోజు నీ వాక్కు కొరకు, నీ మాట కొరకు ప్రతి ఒక్కరూ ఆసక్తి కలిగి వేచి చూచే కృపను అనుగ్రహించండి. లోక సంబంధమైన వాటి కొరకు వేగిరపడక నీ వాక్యం చదవటానికి, నీ వాక్యము వినడానికి, సన్నిధికి వెళ్ళడానికి మంచి ఆసక్తిని ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాం. ఈరోజు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ప్రతి ఒక్కరిని ముట్టి బాగు చేయండి. ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ప్రభువా, నీకు స్తోత్రాలు. అలాగే మంచి వాతావరణమును ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రైతులు వారు చేసేటువంటి పని యేసు నామములో సఫలీకృతమగునుగాక. అలాగే ప్రభువా, పంటలు కోసి కొట్లలోకి వచ్చే వరకు కూడా మంచి వాతావరణమును మీరు దయచేయండి. పనిచేసే ప్రతి ఒక్కరికి, అది వ్యవసాయ పని అయినా ప్రభువా ఏ పని అయినప్పటికీ కూడా పని చేయడానికి శక్తి సామర్థ్యములు మీరు అనుగ్రహించండి. ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగస్తులు, కార్మికులు, శ్రామికులు అందరినీ దీవించి ఆశీర్వదించండి. వారు పని చేయడానికి తగిన శక్తిని, బలమును, ఆరోగ్యాన్ని దయచేయండి. ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈ సమయమందు మా అందరితో మీరే ప్రత్యక్షముగా మాట్లాడుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనము దేనిలోనైనా విజయాన్ని సాధించాలి అంటే లేదా నైపుణ్యాన్ని సాధించాలంటే తప్పనిసరిగా అభ్యాసము అనేది చాలా ప్రాముఖ్యమైనది. అభ్యాసం లేకుండా ఎవరు కూడా మంచి నైపుణ్యాన్ని సంపాదించలేరు.
ఒక సంగీతం వాయించేటువంటి వ్యక్తి ఎప్పుడూ విద్యార్థి, నాకంతా వచ్చిందని ఎవరు చెప్పలేరు. ఒక ఉపాధ్యాయుడు కూడా అంతే. ఉపాధ్యాయుడట నిరంతరం విద్యార్థినట, నేర్చుకుంటూ బోధిస్తూ ఉంటాడట. నాకంతా వచ్చు అంటే అక్కడితోనే జ్ఞానం ఆగిపోద్ది. అలా అభ్యాసం చేయాలి. అభ్యాసం చేసే కొలది ఇంకా మంచి జ్ఞానము, దానిలో నైపుణ్యత వస్తుంది. అంతేకాదు, అలాగే మెకానిక్స్ అవనివ్వండి, ఇంజనీర్స్ అవనివ్వండి, డాక్టర్స్ అవనివ్వండి, వారు చేసే అభ్యాసము అభ్యాసమును బట్టి వారి యొక్క పని గొప్పతనం ఆధారపడి ఉంటుందన్నమాట. అలాగే చాలామంది అభ్యాసం చేయడానికి, అలాగే కష్టపడి పని చేయడానికి ఒప్పుకోరు. అభ్యాసం చేయకుండా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోవాలని అనుకుంటారు. ప్రభునందు ప్రియులారా, చాలామందికి ప్రార్థన చేస్తే స్వస్థతలు అలాగ వెంటనే జరిగిపోవాలి. అంతేగాని ప్రభువారు మనల్ని విశ్వాసంలో మన విశ్వాసాన్ని పరీక్షిస్తున్నారు, కొంతకాలం మనం ఓర్చి ఉండాలి, ఈ శ్రమలను తట్టుకునేటువంటి కృప మాకు దయచేయమని ప్రార్థన చేసేవారు ఎవరు ఉండరు. ఇదిగో అక్కడ క్రీస్తు ఉన్నాడు, అక్కడ స్వస్థత ఉన్నది, ఇక్కడ అభిషేకం ఉన్నది అని అలా వినగానే అటు ఇటు వెళ్ళేటువంటి, పరుగులు తీసేటువంటి జనములు ఈ ఈ మధ్యలో ఎక్కువైపోయారు. అలాగే విశ్వాసమును బట్టి ముందుకు కొనసాగేటువంటి బిడ్డలు ఓపికతో, ఓర్పికతో ఓర్పితో విశ్వాసమును కొనసాగించి ప్రభువారిచ్చినటువంటి రక్షణను కొనసాగించేటువంటి విశ్వాసులు చాలామంది తక్కువ అయిపోయారు. అయితే ప్రభునందు ప్రియులారా, ప్రభును మనం సేవిస్తున్నప్పుడు, ఈ భక్తి చేస్తున్నప్పుడు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనపడుతుంది, సంతోషంగా ఉండదంట. విద్యార్థి పాఠాలు నేర్చుకునేటప్పుడు శ్రద్ధగా వినాలి, హోంవర్క్ చేయాలి, ఇంటికి వచ్చి చదవాలి, దాన్ని బట్టి పట్టాలి, అవగాహన చేసుకోవాలి, నిద్రాహారాలు మానాలి. ఈ విధంగా మనం చూస్తే చాలా కష్టపడాలి. ఎప్పుడు వస్తుందో ఫలితం అంటే ఇంచుమించుగా పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత స్టడీస్ కంప్లీట్ అయిన తర్వాత ఒక మంచి ఉద్యోగం వస్తుంది. దాని కొరకు చాలా అభ్యాసం చేయాలి. ఈ భక్తి జీవితం కూడా అంతే. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారుతాను అని భక్తుడు అంటున్నాడు. అటువంటి గొప్ప విశ్వాసంలోకి మనందరం వెళ్ళాలి. జర్మనీ దేశంలో ఒక కథ వాడుకలో ఉంది. ఒక రాజా వంశీయుడు తన భవనం మీద గోడలపై పెద్ద పెద్ద తీగలను అమర్చాడట.
ఆ గాలి ఆ తీగల మీద పడుతూ ఉన్నప్పుడు చక్కని స్వరం వస్తుందట. అయితే చాలా సంవత్సరాలు కనిపెట్టాడు కానీ ఏ స్వరం రావట్లేదు. అయితే నిరుత్సాహపడకుండా నేను పెట్టిన తీగలు కొంచెం బలమైనది బలమైనవి కాబట్టి ఈ బలమైన తీగలలో ప్రకంపనలు రావాలంటే బలమైన గాలి రావాలి అని వేచి చూస్తూ ఉన్నాడట. అప్పుడు ఒకసారి బలమైన గాలి, తుఫాను లాంటి గాలి వచ్చినప్పుడు ఆ తీగలు ప్రకం ప్రకంపనం చెంది చాలా అద్భుతమైనటువంటి వినసొంపుగా ఉండేటువంటి సంగీతం ఆ తీగల నుండి వచ్చిందట. మనం కూడా అంతే, పై పై భక్తి ద్వారా, పై పై విశ్వాసం ద్వారా మనము ఆ తీగల్లాగా పలకం. బలమైన గాలులు రావాలి అనగా శోధనలు అవ్వచ్చు, ఇరుకులు అవ్వచ్చు, ఇబ్బందులు అవ్వచ్చు. ఈ వీటి ద్వారా మన విశ్వాసము మెరుగుపరచబడుతుంది. మన భక్తి జీవితము ఇంకా తారాస్థాయికి పైకి వెళుతుందన్నమాట. ప్రభునందు ప్రియులారా, కాబట్టి మనము కూడా అభ్యాసం చేయాలి. భక్తి కూడా ఒక విద్యను అభ్యాసం చేసినట్లుగా మనం అభ్యాసం చేస్తే పరలోక రాజ్యంలో మనకు జీవకిరీటం దొరుకుతుంది. ప్రభువారు త్వరలో రాబోతున్నారు అని రాకడకు ప్రతి ఒక్కరము సిద్ధపడి మనం ప్రభువారు ఇచ్చినటువంటి వాక్.